గోధుమ పిండితో బెల్లం గవ్వలు ఇలా ఒకసారి ట్రై చేయండి. నెల రోజుల వరకు నిల్వ ఉంటాయి. పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఒక గిన్నెలోకి 2 కప్పుల గోధుమ పిండి, కొద్దిగా సాల్ట్, ఒక 2 టేబుల్ స్పూన్లు నెయ్యి కానీ ఆయిల్ కానీ వేడి చేసుకొని వేసుకొని పిండిలో కలిసేలాగా ఖచ్చితంగా ఇలా బాగా కలుపుకోవాలన్నమాట. ఇప్పుడు ఇందులోకి కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ చపాతీ పిండి కన్నా కొంచెం గట్టిగానే కలిపేసి ఒక 10 నిమిషాల పాటు పిండిని నానబెట్టుకోవాలి. ఇప్పుడు పెద్ద సైజులో పిండి మొత్తం తీసుకొని ఈ మాత్రం మందం ఉండేటట్టు చపాతీని రుద్దుకోవాలి. 4 సైడ్లు చాకుతోటి కట్ చేసి వీడియోలో చూపిస్తున్నట్టు ఒక ఏలు గ్యాప్ ఉండేటట్టు ఈ విధంగా కట్ చేసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు ఆయిల్ బాగా వేడైనాక ఫ్లేమ్ మీడియంలో పెట్టేసుకొని వీటిని వేసుకొని లో టు మీడియంలో పెట్టుకొని ఫ్లేమ్ని ఈ విధంగా కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. 2 కప్పుల గోధుమ పిండికి కప్పున్నర బెల్లము, అలాగే అరకప్పు వాటర్ కూడా పోసుకొని ఈ బెల్లం అంతా కూడా కరిగిన తర్వాత కొద్దిగా యాలకుల పొడి, ఒక స్పూను నెయ్యి కూడా వేసుకొని ఒకసారి బాగా కలుపుకున్న తర్వాత పాకం వచ్చిందో లేదో చెక్ చేసుకోవడం కోసం ఒక గిన్నెలోకి ఒక అర గ్లాస్ వాటర్ పోసుకొని పాకాన్ని వేసుకొని చూసామంటే ఇలా ఉండలాగా వచ్చిందంటే పాకం రెడీ అయినట్టే. ఫ్లేమ్ సిమ్లో పెట్టేసుకొని కొమ్ములన్నీ కూడా వేసుకొని పాకం పట్టేలాగా బాగా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకోవాలి.